హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో చూపించే రెసిపీ ఏంటంటే రాగి పిండి పునుగులండి. ఇవి రాగి పిండితో చేస్తే పిల్లలు ఏమంత ఇష్టంగా తినరు కదండి. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, హెల్త్కి చాలా మంచిది కదండి. మనం ఎట్లా పెట్టినా ఆ కలర్ చూసి పిల్లలు ఇష్టంగా తినరు కదండి. ఈ రకంగా చేస్తే మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక్కసారి అలవాటైతే గనక ఇట్లానే చేయమని మిమ్మల్ని అడుగుతారండి, అంత టేస్ట్గా ఉంటాయి. ఏం లేదండి, చిన్న మ్యాజిక్ చేద్దాము అంతే. దీనికి కావాల్సినవి మీకు చూపిస్తానండి నేను. ఈ రాగి పిండి అనేది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చాలా మంచిదండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఇడ్లీ పిండి అండి, తియ్యటి పిండి అయినా తీసుకోవచ్చండి, ఇడ్లీ పిండి తీసుకోండి. అదేవిధంగా బంగాళదుంప, ఇది రాగి పిండి కదండి, బంగాళదుంప వేస్తే టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయలు ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ తీసుకోండి. జీలకర్ర, కొత్తిమీర కొత్తిమీర కూడా కొంచెం ఎక్కువ తీసుకుంటున్నానండి నేను. ఇది మైదా పిండి, మైదా పిండి కొంచెమేనండి, మైదా పిండి మంచిది కాదు కదా, కొంచెమే. పచ్చిపప్పు, అట్లాగే కరివేపాకు, కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. ఇది బియ్యపిండి. ఏం లేదండి, రాగి పిండితో చేస్తే మెత్తగా వస్తాయి కదా, బియ్య పిండి వేస్తే క్రిస్పీగా వస్తాయి. ఫైనల్గా రాగి పిండి. ఇందులోకి మనం కారం కోసం పచ్చిమిర్చి వాడదామండి, ఎండు కారం కాకుండా దానికోసమని పచ్చిమిరపకాయలు తీసుకుందాం. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అందులో పచ్చిపప్పు ఉన్నాయి కదండి, అవి ముందుగా నానబెట్టుకొని కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకుందామండి. మనం రెసిపీ స్టార్ట్ చేసేటప్పుడు పొయ్యి మీద పెట్టుకోవచ్చు, ముందే ప్రిపరేషన్ అక్కర్లేదు. దీంట్లో కొంచెం ఉప్పు వేసామంటే ఫైవ్ మినిట్స్ లోపే ఈ చక్కగా ఉడికిపోతాయండి. ఉప్పు వేయకపోతే ఏంటంటే కొంచెం టైం తీసుకుంటే అంతే డిఫరెన్సు. సాంతం స్లో పెట్టేసుకోండి మంట, అలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదండి అట్లా. ఇప్పుడు దీనికి సంబంధించిందండి కలిపేసుకుందామండి. రాగి పిండికి కావాల్సిన పదార్థాలన్నీ ఒక గిన్నెలో ముందుగా ఇడ్లీ పిండి అండి, అది ఇడ్లీ పిండి తీసుకుందాం. దాంట్లోకి ఇప్పుడు బియ్య పిండి అండి. నెక్స్ట్ వచ్చేసి మైదా. ఏం లేదండి, మైదా టేస్ట్ కోసమే కాబట్టి ఊరికే కొంచెమే తీసుకుంటున్నాను నేను. క్రిస్పీగా కావాలంటే ఇంకొంచెం బియ్య పిండి కలుపుకోండి దాంట్లో. ఇప్పుడు రాగి పిండి, రాగి పిండి కొంచెం ఎక్కువ తీసుకుంటున్నానండి, మంచిది కదా. ఇలా చేశారంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారు.
ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వీలైనంత మటుకి సన్నగా కట్ చేసుకోండి. మరీ లావు ముక్కలు అయితే పునుగులు కదండి మనం వేసేది, కచ్చా పచ్చాగా ఉంటాయి, అందుకని సన్నగా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న పచ్చిపప్పు పచ్చిపప్పు కూడా అలా వేసేసుకుందాం. ఇప్పుడు క్యారెట్ అండి. క్యారెట్ రెండు క్యారెట్లు నేను తురుముకున్నానండి, చెక్కు తీసేసి నీట్గా అలా తురిమేసుకున్నాను అనమాట. ఇప్పుడు బంగాళదుంప. బంగాళదుంప ఎందుకు వేస్తున్నానంటే టేస్ట్ కోసం అండి. రాగి పిండి పునుగులు అంటే టేస్ట్ ఉండవండి. ఈ క్యారెట్, ఉల్లిపాయ ముక్కలు, బంగాళదుంప తగిలితే టేస్ట్ వస్తుందండి, అందుకని. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి. చంటి పిల్లలకి పెట్టాలంటే కొంచెం పచ్చిమిర్చి తగ్గించి చిన్న కొంచెం ఎండుకారం కలుపుకోండి, అప్పుడు చిన్నపిల్లలు కూడా తినేస్తారు. ఇప్పుడు జీలకర్ర. జీలకర్ర కూడా బాగుంటుందండి పంటి కింద తగులుతూ, అందుకని జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు. పునుగులు గారెలు ఏంటంటే కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకున్నా తినగలుగుతామండి. మామూలుగా కూరల్లో వాటిలో వేస్తే పక్కన పెట్టేస్తారు కదండి ఏడేసి, అందుకని ఇట్లాంటి వాటిలో అయితే తినేస్తారనమాట. అందుకని నేను కొంచెం ఎక్కువ వేస్తాను, వేస్తే మంచిది. ఇది కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఇది రాగి పిండి పునుగు టేస్ట్ లేదు అనేది అస్సలు తెలియదండి. నేను ఇంకొంచెం పచ్చిపప్పు వేస్తున్నాను. ముందు మీకు కొంచెం చూపించా కదండి, ఇప్పుడు ఇంకొద్దిగా వేసుకున్నాను నేను పచ్చిపప్పు. ఈ పిండి మిశ్రమానికి అన్నిటికీ సరిపోను ఉప్పు అండి, సరిపోను సాల్ట్ వేసేసుకుందాం. ఇక్కడ నేను టూ స్పూన్స్ దాకా వేసానండి. ఇప్పుడు దీని మొత్తాన్ని కలుపుకుందాం. వాటర్ అక్కర్లేదండి, ఎక్స్ట్రా పోసుకోవక్కర్లేదు, ఎందుకంటే ఇందులోనే మనం ఇడ్లీ పిండి తీసుకున్నాం కదండి. ఆ ఇడ్లీ పిండి, ఈ ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ కలిపేటప్పుడు ఏంటంటే ఆ వాటర్ సరిపోద్దండి. ఒకవేళ కావాలంటే మరీ గట్టిగా ఉందంటే కలుపుకోండి, కానీ లేకపోతే అక్కర్లేదు. ఇప్పుడు అలా కలుపుకొని పక్కన పెట్టేసినాక ఒక గిన్నె తీసుకొని ఆయిల్ పోసుకుందామండి. డీప్ ఫ్రై కదా, అందుకని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ ఏమంత పేల్చదండి, ఎందుకంటే మనం దీంట్లో తినే సోడా వేయట్లేదు. మీరు గమనించారో లేదో నేను పునుగుల్లోకి తినే సోడా చెప్పలా మీకు. తినే సోడా వేస్తే ఏంటంటే పునుగులు ఆయిల్ పీలుస్తాయండి. ఇందులో తినే సోడా వేయకపోయినా గుల్లగుల్లగా బాగుంటాయండి. ఎందుకంటే మనం పిండి ఎంతైతే తీసుకుంటున్నామో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, బంగాళదుంప ఇవన్నీ సరి సమానంగా తీసుకున్నాం కదండి పిండికి సమానంగా. అందుకని తినే సోడా వేయకపోయినా మనకి ఇక్కడ చక్కగా గుల్లగుల్లగా వస్తుందండి. కొంతమందికి పునుగులు అలా వేయంగానే కింద అతుక్కుపోద్ది కదండి, ఇంకా నేను పైకి రాను అంటది.
తన్నుకున్నా రాదు కదండి. కానీ ఈ పునుగుల్లో మాత్రం అట్లా ఏముండదండి, చక్కగా వస్తాయి పైకి. మనం మైసూర్ బజ్జీ వేస్తే ఎలా తేలుతాయో అలా చక్కగా వచ్చేస్తాయండి పైకి, అస్సలు అంటుకోవు. ఎందుకంటే మనం ఉల్లిపాయలు అవి ఎక్కువ వేసుకున్నాం కదండి. రాగి పిండి పునుగులు టేస్ట్ ఉండవండి, అందుకని ఆ టేస్ట్ రావటం కోసం, కవర్ చేయటం కోసం క్యారెట్ ఇవన్నీ, ఇవి కూడా హెల్దీనే కదండి, అందుకని అవన్నీ కలుపుకొని వేసుకున్నాం కదా. అందుకని మనకి ఏమీ టేస్ట్ లేదు అనే భావనే రాదండి మనకి. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. కాకపోతే ఆ కలర్ చూసి భయపడద్దని చెప్పాలండి, అంతేనండి. ఒక్కసారి మనం అలవాటు చేసామంటే చక్కగా తినేస్తారు. అలా గిన్నెకి సరిపోను అన్నీ వేసేసుకోవచ్చండి, అతుక్కోవు, ఏమవ్వదు. అలా నేను చూపించే విధంగా మరీ పెద్ద పెద్ద వేయొద్దండి, ఎందుకంటే లోపల ఉడకదనమాట. మనం జనరల్గా వేసే పునుగు సైజ్ అయితే సరిపోద్ది. ఇందులో నేను పచ్చిపప్పు చూపించాను కదండి. ఒకవేళ ఇదే పిండిని గారెలాగా వేసుకోవాలనేటైతే అందులో చాయ్ పెసరపప్పు వేసుకోండి. పచ్చిపప్పు తీసేసి చాయ్ పెసరపప్పు వేసుకొని కొంచెం గట్టిగా కలుపుకోవాలి, అంతే తేడా దీనికి దానికి. ఇప్పుడు వేసేసాను కదండి. గెంటి తీసుకొని కలిదిపుతాను చూడండి, మీకు అర్థమైపోద్ది, కింద అతుక్కోకుండా వచ్చేస్తాయి. కొంతమందికి ఏంటంటే కింద అతుక్కొని మారం చేస్తాయి పైకి రావని, కానీ ఇది అట్లా ఉండదండి, చక్కగా వచ్చేస్తాయి. కాకపోతే ఒక్క నిమిషం వేసినాక ఒక్క నిమిషం ఆగి గెంటి తీసుకొని కలిదిప్పుదాం. చూడండి అక్కడ నేను చూపిస్తున్నాను ఎలా చక్కగా వచ్చినాయో చూడండి, అస్సలు అంటుకోలేదు కదండి. ఫుల్ మంట మీద ఏం చేసుకోవచ్చండి, ఏం కాదు. మనం మరీ పెద్ద పెద్ద పునుగులు వేయలేదు కదా, అందుకని నేను ఫుల్ మంట మీదే వేయించుకుంటున్నాను. కాకపోతే కొంచెం టైం పట్టుద్దండి, ఇది ఫాస్ట్గా మాత్రం అవ్వదు. ఎందుకంటే మనం అవన్నీ తురుముకోవాలి, కట్ చేసుకోవాలంటే మాత్రం కొంచెం టైం కేటాయించాలి. సండేస్ కానీ హాలిడేస్ టైంలో మనం ఇట్లాంటివి చేసి పెట్టామంటే ఇష్టంగా తినేస్తారండి. మనం తినము తినరు అనే బాధే ఉండదండి మనకి, ఏం మాట్లాడకుండా తినేస్తారు. ఇందులో అల్ల పచ్చడి కానీ, శనగపప్పు పచ్చడి కానీ, కారప్పొడి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఏది వేసుకున్నా బాగానే ఉంటుంది, మన ఇష్టం, మన ఇంట్లో ఏది ఉంటే అది వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ ఏగిపోయినాయి చూడండి. మామూలుగా అయితే ఇట్లా ఏగితే తీసేస్తాం కదండి మనం. ఈ పునుగులకు మాత్రం ఇంకొంచెం ఏపు రానియాలండి. రాగి పిండి ఉంది కదా, అందుకని ఇంకొద్దిగా ఏపు రానిద్దాం. అట్లా ఇంకొంచెం వచ్చినాక తీసేసుకోవచ్చు అనమాట. అక్కడ చూపిస్తున్నాను చూడండి, అలా వచ్చినాక ఇంకా తీసేసుకోవచ్చు. ఆయిల్ కూడా అసలు మీకు ఎక్కువ పేల్చదండి.
మనం పేపర్ మీద కానీ టిష్యూ మీద కానీ పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదండి. ఎందుకంటే అస్సలు ఆయిల్ పీల్చదు. ఎందుకంటే బియ్య పిండి కలిపాం కదండి మనం. బియ్య పిండి చక్కగా క్రిస్పీగా ఉండి ఆయిల్ పీల్చదండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ కామెంట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన రాగి పిండి పునుగులు అయితే రెడీ అయిపోయినాయండి. సో ఎమ్మీ కదా, చాలా టేస్ట్గా ఉంటాయి. మధ్య మధ్యలో ఆ పచ్చిపప్పు తగులుతూ మీకు చూపిస్తున్నాను చూడండి, లోపల కూడా ఎంత బాగా ఉడికిందో. నేను చెప్పే విధానం కానీ మా వీడియోస్ కానీ నచ్చితే please like, share and subscribe అండి. అదిగోండి, ఆయిల్ కూడా పీల్చలేదు, చక్కగా ఎంత గుల్లగా వచ్చినాయో చూడండి. Thank you అండి.